ఇటుక పరిశ్రమ, రచన చింతపల్లి వెంకటరమణ గారు. మేడ మధ్యన చలువరాయి ఎలా వచ్చెనో చెప్పగలవా? చెమట చలువను చేసి రాళ్లను పేర్చినారని చెప్పగలను. ఇది తోడికోడళ్ళు చలనచిత్రంలో ఆచార్య ఆత్రేయ గారి గేయ రచన. ఇల్లైనా ఏదైనా నిర్మాణం చేయాలంటే ఇటుకకి కూడా ప్రాథమిక అవసరం మరియు ప్రధానం. మరి ఆ ఇటుక తయారీ విధానం భారీ పరిశ్రమ కాకపోయినా బాధలను తట్టుకునే కర్మాగారం. ఒక గొప్ప వస్తు ఉత్పత్తి సంస్థగా ఉపాధి కలిగిస్తూ ఎంతో మందికి అయినది జీవనాధారం. జిగురు ఉన్న మట్టిని సేకరించి తడి ముద్దగా చేసి అచ్చులలో పోసి ఆరబెట్టి ఎండబెట్టి ఆములలో కాలుస్తారు. వేడి తగ్గిన పెదప విక్రయమునకు సిద్ధం చేస్తారు. తయారీ నుంచి రవాణా వరకు కార్మికులు చేసే కాయ కష్టం కాగితాల మీద వ్రాయలేనిది. కాలం మారినా కాగల కార్యం సాంకేతిక యంత్రములు చేస్తున్నా కార్మికుల పాత్ర కూడా కావాలి. ఎంతో గిరాకీ ఉన్నా చాలా ప్రఖ్యాతిగాంచిన కొల్లిపర కొల్లూరు ఇటుక కొనాలంటే కొన్ని రోజులు ముందుగానే చెప్పవలసి వచ్చేది.